అండి, welcome back to my channel. So ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కీమా బాల్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో దీనికోసం ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దీన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. సో లేదంటే మనం బయట నుంచి కీమా తీసుకోవచ్చు అనమాట. సో ఈ పీసెస్ని నేనైతే ఇక్కడ ఫైన్ కీమా పేస్ట్గా చేస్తున్నాను అనమాట. సో దీంట్లోనే ఒక బిగ్ సైజ్లో ఉండే ఆనియన్ని కట్ చేసి వేసుకున్నాను. అలాగే 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ షాజీరా యాడ్ చేస్తున్నాను. సో అలాగే దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ కాబట్టి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. అలాగే 2 table spoon of red chilli పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. రెడ్ చిల్లీ పౌడర్ వద్దు అంటే మనం పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుని దీన్ని ఫైన్ స్మూత్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట. సో చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు మనం దీన్ని రౌండ్ బాల్స్గా చేసుకోవాలి. చేతులకు అంటుకోకుండా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుంటే రౌండ్ బాల్స్గా వస్తాయి. సో చూడండి, రౌండ్ బాల్స్గా వచ్చాయి కదా. సో ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. సో దీనికోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీన్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువగా హీట్ అవ్వకూడదు అనమాట. మీడియం హీట్లో ఉన్నప్పుడు దీన్ని వేసుకుంటే సరిపోతుంది. సో దీన్ని హై ఫ్లేమ్లో ఉంచి మనమైతే కుక్ చేయకూడదండి. సో మీడియం ఫ్లేమ్లో ఉండి కుక్ అయితేనే సో లోపలి వరకు బాగా కుక్ అవుతాయి. సో వేసిన వెంటనే దీన్ని అయితే కదపకూడదండి. కదిపితే ఇవి కింది నుంచి విడిపోతాయి అన్నమాట, అంటుకుని పోతుంటాయి. సో అలా కాకుండా ఒక 2 మినిట్స్ తర్వాత అయితే అవే ఈ విధంగా సపరేట్గా వచ్చేస్తుంటాయి చూడండి. సో ఇప్పుడు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు పర్ఫెక్ట్ కలర్లోకి వచ్చేసాయి కదా. సో ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. సో ఇదే విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకోవాలండి. ఇవైతే చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టపడతారనమాట. సో దీన్ని సైడ్ డిష్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో మనం దీంతో అయితే కోఫ్తా కర్రీ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కర్రీ చూపించట్లేదు, ఓన్లీ బాల్స్ చూపిస్తున్నాను కాబట్టి. సో ఇవైతే సూపర్గా ఉంటాయి. మీరైతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో కంపల్సరీ నచ్చుతాయి. ఇవి 10 డేస్ వరకు అయితే స్టోర్ ఉంటాయండి. సో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేయదండి. చాలా తక్కువ ఆయిల్ అనమాట. తక్కువ ఆయిల్ పడుతుంది. చాలా సింపుల్గా అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవండి ఫైనల్గా ఇలా ఉంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.